Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో లెఫ్ట్ ఓవర్ రైస్తో క్రంచీగా ఎంతో టేస్టీగా ఉండే కట్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. రాత్రి వండిన అన్నం మిగిలిపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వేడివేడిగా ఇలా కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. లేదంటే ఆఫ్టర్నూన్ రైస్ మిగిలిపోయిన నైట్ డిన్నర్లోకి ఇలా ప్రిపేర్ చేసుకొని తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. అన్నం మిగిలిపోతే పులిహార, పోపన్నం లాంటివి చేస్తే తినడానికి ఇష్టపడని వారికి ఇలా కట్లెట్స్ని ప్రిపేర్ చేసి వేడివేడిగా సర్వ్ చేశారంటే ఇష్టంగా తింటారు. ఇంకా వీటిని టొమాటో సాస్తో సర్వ్ చేస్తే పిల్లలు కూడా చక్కగా తినేస్తారండి. సింపుల్ ప్రిపరేషన్తో ఎంతో టేస్టీగా ఉండే లెఫ్ట్ ఓవర్ రైస్ కట్లెట్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి మిగిలిపోయిన అన్నాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ నైట్ వండిన అన్నం మిగిలిపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వీటిని ప్రిపేర్ చేశానండి. దీంట్లోకి ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ఇంకా కరివేపాకును కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవే వెజిటేబుల్స్ కాకుండా ఇంకా ఏవైనా లీఫీ వెజిటేబుల్స్ అయినా క్యాబేజీ, క్యాలీఫ్లవర్ లాంటివైనా చిన్నగా కట్ చేసుకొని తీసుకోవచ్చండి. చిన్నగా కట్ చేసిన కూరగాయ ముక్కలన్నింటినీ అన్నంలో వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే దీంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండిని, నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. ముందుగా నీళ్లు వేయకుండా పిండిని కలుపుకొని అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ముద్దలా చేసుకోవాలి. ఇలా శనగపిండి ఇంకా బియ్యం పిండి వేయకుండా కూడా అన్నంలో వెజిటేబుల్స్ ఇంకా మసాలాలను వేసి అన్నింటినీ బాగా కలుపుకొని కూడా కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. శనగపిండి ఇంకా బియ్యం పిండి వేయడం వల్ల ఇంకాస్త టేస్టీగా, ఫ్రై చేసినప్పుడు కాస్త క్రంచీగా ఉంటాయి. పిండిని కలిపాక కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా కట్లెట్స్లా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. లేదంటే పాలిథిన్ కవర్కి కానీ బటర్ పేపర్కి కానీ కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడెక్కాక కొద్దిగా ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేశాక ప్రిపేర్ చేసిన కట్లెట్స్ని వేసుకోవాలి.
ఇలా ప్యాన్కు సరిపడా కట్లెట్స్ని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేయడం వల్ల లోపలి వరకు చక్కగా వేగుతుంది, ఇంకా మాడిపోకుండా ఉంటుంది. వీటిపైన కూడా కొంచెం ఆయిల్ను వేసుకొని ఇవి ఒకవైపు బాగా వేగాక మరొక వైపు తిప్పాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా అయ్యి కరకరలాడుతుందండి, లోపల మాత్రం సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండితో అన్ని కట్లెట్స్ని ఇలాగే ప్రిపేర్ చేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకొని తీసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే leftover rice cutlets ready అండి. వీటిని వేడి వేడిగా తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఈసారి అన్నం మిగిలిపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే నైట్ డిన్నర్లోకైనా ఇంకా ఈవినింగ్ స్నాక్లా అయినా కట్లెట్స్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా వీటి ప్రిపరేషన్లో ఎక్కువ వెజిటేబుల్స్ని వేస్తాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. లెఫ్ట్ ఓవర్ రైస్తో కట్లెట్స్ని ప్రిపేర్ చేసి పిల్లలకైతే టొమాటో సాస్తో సర్వ్ చేశారంటే చక్కగా తినేస్తారు. అన్నంలోకి కూరలు చేస్తే తినని పిల్లలకి వేడన్నంలో అయినా అన్ని కూరగాయల్ని చిన్న ముక్కల్లా కట్ చేసి వేసి ఇలా కట్లెట్స్ని ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. సింపుల్ ప్రిపరేషన్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ కట్లెట్ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.